నమస్తే, N three news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
ఏపీ కౌన్సిల్లో ప్రశ్న వేసిన ఎమ్మెల్సీ సిపాయి, సమాధానమిచ్చిన మంత్రి నారాయణ. చిత్తూరులో ఘోర రోడ్డు ప్రమాదం, కారుపై బోల్తా పడ్డ కంటైనర్ లారీ, స్పాట్లోనే సాఫ్ట్వేర్ ఉద్యోగి దుర్మరణం. రోజు రోజుకి పెరిగిపోతున్న బంగారం ధరలు, పట్టపగలే దోపిడీలకు పాల్పడుతున్న దుండగులు, అడ్డొస్తే హత్యలకు వెనుకాడని ముఠా. శ్రీశైలంలో కన్నుల పండుగ మహాశివరాత్రి ఉత్సవాలు, స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి ఆనం, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి.
తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించేలా గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ప్రతిపాదన ఉందని మంత్రి నారాయణ అన్నారు. ఏపీ కౌన్సిల్లో శుక్రవారం ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం అడిగిన ప్రశ్నకు సమాధానంగా మంత్రి స్పందించారు.
తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ సరిహద్దులను సవరించే ప్రతిపాదన ప్రభుత్వం వద్ద ఉందని, మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించేలా గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ప్రతిపాదన ఉందని మంత్రి నారాయణ అన్నారు. ఏపీ కౌన్సిల్లో శుక్రవారం ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం అడిగిన ప్రశ్నకు సమాధానంగా మంత్రి స్పందించారు. అరవై ఐదు గ్రామ పంచాయతీలు తిరుపతిలో విలీనం చేయడానికి ప్రతిపాదనలు ఉన్నాయని, పంచాయతీలు మున్సిపాలిటీల్లో విలీనం చేయాలంటే కొన్ని నిబంధనలు అమలు చేయాలని మంత్రి తెలిపారు. కేంద్రం జనగణన నోటిఫికేషన్ ఇవ్వడంతో సరిహద్దుల్లో ఎలాంటి మార్పులు చేయడానికి వీల్లేదన్నారు. రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఒకటి వరకు తిరుపతి కార్పొరేషన్ విస్తరణ ప్రతిపాదన హోల్డ్లో ఉంచామని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు.
మెరుగైన మౌలిక సదుపాయాలు అందించడానికి గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ను ఏర్పాటు చేయడానికి అరవై ఐదు గ్రామ పంచాయతీల్ని తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయడానికి ప్రతిపాదించారు అధ్యక్ష. మూడో ప్రశ్నకు సమాధానం, ప్రస్తుత భౌగోళిక విస్తీర్ణం ముప్పై పాయింట్ ఒకటి ఏడు నాలుగు చదరపు కిలోమీటర్లు. రెండు వేల పదకొండు ప్రకారం జనాభా లెక్కల ప్రకారం అయితే మూడు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల నలభై తొమ్మిది మంది జనాభా ఉండారు అధ్యక్ష. అంచనా వేసిన జనాభా అయితే నాలుగు లక్షల యాభై రెండు వేల నాలుగు అధ్యక్ష. తర్వాత వారు అడిగిన ఏదైతే గ్రామాలు విలీనం చేయడానికి తీసుకున్నామో దాన్ని యానెక్సర్లు ఇవ్వటం జరిగింది అధ్యక్ష.
సుబ్రహ్మణ్యం గారు, మంత్రి గారు, గత పది సంవత్సరాల నుంచి మా మున్సిపాలిటీలో ఎన్నికలు జరగకపోవటం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి ఫండ్స్ అన్ని ఆగిపోయినాయి, ఊర్లో అభివృద్ధి ఆగిపోయింది. దయచేసి ఈ అక్కడ ఉండేటటువంటి టెక్నికల్ సబ్జెక్ట్స్ ఏమైనా కొంచెం పర్సనల్గా తీసుకుని పది సంవత్సరాల నుంచి జరగనటువంటి మున్సిపాలిటీలో కూడా ఎన్నికలు జరిపించమని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నాను.
ఈ మధ్య ఏజీ గారి దగ్గరికి మూడు సార్లు పోయించాను అధ్యక్ష. లాస్ట్ వీక్ కూడా పోయించాను. మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, సిడిఎంఏ గారు పోయి మాట్లాడొచ్చాము.
అవును, చెప్పారు, అక్కడ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు మీరు.
వారు వర్కౌట్ చేస్తున్నారు.
అంటే చుట్టుపక్కల గ్రామాలను కలిపే దాంట్లో కొంతమంది కోర్టుకు పోయి ఉన్నారు.
వీలైన అవును అధ్యక్ష.
కోర్టుకు పోవటం వల్ల టెక్నికల్ సబ్జెక్ట్ తాగింది. అవసరం అయితే ఆ గ్రామాలను విత్డ్రా చేసుకుని అయినా వెళ్ళాలి, లేదంటే దాన్ని అయినా కలుపుకున్నా ముందుకెళ్ళాలండి.
ఆ సభ్యులతో కూడా వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. వీలైన తొందరగా అది కంప్లీట్ చేస్తాం అధ్యక్ష.
చాలా పది సంవత్సరాల నుంచి బాడీస్ లేకపోవటం వల్ల ఎక్కడ పడితే అక్కడ అభివృద్ధి ఆగిపోయింది.
దాని మీద ఫోకస్ చేస్తున్నాం అధ్యక్ష.
Thank you.
ఎందుకంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పోయింది, సిక్స్టీన్త్ ఫైనాన్స్ కూడా సిక్స్టీన్త్ ఫైనాన్స్ కూడా మళ్ళీ ఏప్రిల్ నుంచి వచ్చింది కాబట్టి దాని మీద ఫోకస్ చేస్తాం అధ్యక్ష.
మీరు మీరు స్టేట్మెంట్ కూడా ఇచ్చున్నారు అక్కడ. అవును, మనం నష్టపోతున్నాం కదండి డాక్టర్ గారు.
పెన్నా పరివాహక ప్రాంతాల్లో పెన్నా నది వెంట పొర్లు కట్టలు పటిష్టం చేసి ఆస్తి ప్రాణ నష్టాలు లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. శుక్రవారం జరిగిన శాసనసభలో పొర్లుకట్టల అంశాన్ని ప్రస్తావించి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు.
పెన్నా పరివాహక ప్రాంతాల్లో పెన్నా నది వెంట పొర్లు కట్టలు పటిష్టం చేసి ఆస్తి, ప్రాణ నష్టాలు లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఈ మేరకు శుక్రవారం శాసనసభలో పొర్లు కట్టల అంశాన్ని ప్రస్తావించి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన తుఫాన్ కారణంగా పెన్నా నదికి వచ్చిన వరదలతో కోవూరు నియోజకవర్గంలోని పెన్నా పొర్లు కట్టలు ధ్వంసమై కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం, ఇందుకూరుపేట మండలాల్లోని గ్రామాల్లో పెద్ద ఎత్తున ఆస్తి, ప్రాణ నష్టం సంభవించిందన్నారు. దాదాపు పది రోజుల పాటు జనజీవనం స్తంభించిపోయిందని నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టిన విషయాన్ని సభ దృష్టికి తెచ్చారు.
ప్రశాంత్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇరవై ఇరవై ఒకటిలో వచ్చిన నివార్ తుఫాన్ కారణంగా పెన్నా నదికి వచ్చిన వరదలతో కోవూరు నియోజకవర్గంలోని పెన్నా పొర్లు కట్టలు ధ్వంసమై కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం, ఇందుకూరుపేట మండలాల్లోని పోతిరెడ్డిపాలెం, సాల్చింతల, దామరమడుగు, ముదివర్తి, పల్లిపాడు, గంగపట్నం, ముదివర్తిపాలెం, రాజు కాలనీ తదితర గ్రామాల్లో పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరగడం సంభవించింది అధ్యక్ష. దాదాపు పది రోజులు జనజీవనం స్తంభించిపోయింది అధ్యక్ష. ఎన్డీఆర్ఎఫ్ రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టిన పరిస్థితి ఎదురైంది అధ్యక్ష. కోవూరు నియోజకవర్గంలో నలభై కిలోమీటర్ల మేరకు విస్తరించి ఉన్న పెన్నా నది పొర్లు కట్టలు పటిష్టం పరచమని మీ ద్వారా ప్రభుత్వానికి మనవి చేస్తున్నాను అధ్యక్ష. పెన్నా నది పొర్లు కట్టలు గండిపడి ఇందుకూరుపేట మండలంలోని పల్లిపాడు, ముదివర్తి రాజుపాలెం కాలనీ, రాముడిపాలెము, నిడుముసలి మరియు విడవలూరు మండలాలు ఊటుకూరు గ్రామంలో వరద నీరు చుట్టూ ముట్టడంతో స్థానిక ప్రజలు ప్రాణాలు అరిచేతుల్లో పట్టుకొని సురక్షిత ప్రాంతాలకి తరలించాల్సి వచ్చింది అధ్యక్ష. పంట పొలాల్లో ఇసుక మేటలు వేసి నేటికి కూడా అవి ఉపయోగంలోకి లేకుండా పోయాయి అధ్యక్ష. అలాగే దక్షిణ భారత సబర్మతి ఆశ్రమంగా ప్రఖ్యాతిగాంచిన పల్లెపాడు సత్యాగ్రహ ఆశ్రమం వరదల కారణంగా ఐదు ఎకరాలు పెన్నా నది కోతకి గురి అయింది అధ్యక్ష. భవిష్యత్తులో పల్లిపాడు వద్ద పెన్నా నది పొర్లు కట్టకు గండి పడితే ఇందుకూరుపేట మండలం మొత్తం వరద తాకిడికి గురై భారీ ఎత్తున ఆస్తి నష్టం జరిగే ఇది ఉంది అధ్యక్ష. రానున్న విపత్తులను దృష్టిలో ఉంచుకొని ఇందుకూరుపేట మండలం పల్లెపాడు వద్ద పెన్నా నదికి ఇరువైపులా ఉన్న పొర్లు కట్టలు పటిష్టపరచాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఈ నెల పదిహేనో తేదీ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఏపీఎస్ఆర్టీసీ ఉదయగిరి డిపో నుండి సిద్ధేశ్వరం, భైరవకోన, కోయిలంపాడుకు ఇరవై ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు డిపో మేనేజర్ రమేష్ కుమార్ తెలియజేశారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఈ నెల పదిహేనవ తేదీ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఏపీఎస్ఆర్టీసీ ఉదయగిరి డిపో నుండి సిద్ధేశ్వరం, భైరవకోన, కోయిలంపాడుకు ఇరవై ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు డిపో మేనేజర్ రమేష్ కుమార్ తెలియజేశారు. ఉదయగిరి డిపో నుండి పది ఎక్స్ప్రెస్ బస్సులు శ్రీశైలం డిపోకి పంపిస్తున్నట్లు మేనేజర్ చెప్పారు. భక్తుల సంఖ్య గతేడాదితో పోలిస్తే ఈసారి ఎక్కువగా ఉండవచ్చని అంచనా వేస్తున్నామన్నారు. భక్తులు, ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
శివరాత్రి సందర్భంగా స్పెషల్ ఆపరేషన్స్ డిపో పరిధిలో కొన్ని నిర్వహిస్తున్నాం. అంతలాగే అందులో భాగంగా మన డిస్టిక్ సంబంధించి ముప్పై సర్వీసులు మనం శ్రీశైలం శైవ క్షేత్రానికి పంపడం పంపించాలని ఆదేశించారు. ఆ ఆదేశానుసారంగా మన డిపో నుంచి ముప్పై మూడు పర్సెంట్ అంటే దాదాపు పది బస్సులు ఎక్స్ప్రెస్ బస్సులు రేపు పంపించడం జరుగుతుంది. అందులో కర్నూలు వన్ డిపోకి పంపిస్తాం, అక్కడి నుంచి వాళ్ళు ఆపరేట్ చేయడం జరుగుతుంది. అట్ the same time మనం పదిహేనవ తేదీ శివరాత్రి సందర్భంగా మన డిపో పరిధిలో ఇరవై బస్సుల దాకా ప్లాన్ చేసాం ఆపరేట్ చేయడానికి. ఇంకా దాన్ని బట్టి కొంచెం పెంచడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా భైరవకోన, కోయిలంపాడు, సిద్ధేశ్వరం, ఈ విధంగా మనకి ఇక్కడ లోకల్ ట్రాఫిక్ని బట్టి మనం మ్యాక్సిమం పల్లె వెలుగు సర్వీసులు ఆపరేట్ చేయగలుగుతాం. ఇందులో అందరూ స్త్రీశక్తి పథకం ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ భక్తులు ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని విజయవంతంగా వీళ్ళు వినియోగించుకొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. లాస్ట్ టైం చేసింది ఉచిత స్త్రీశక్తి ఉంది కాబట్టి గతంలో మాదిరిగా పెయిడ్ కాదు కదా, ఇంకా పెరిగే అవకాశం ఉందని మేము అనుకుంటున్నాం.
ఎంత?
పోయినసారి ఎంతమంది సార్?
లాస్ట్ టైం ఎంత వన్ ల్యాక్ వన్ ల్యాక్
అంటే ఒక యాభై వేలు దాకా వచ్చి ఉంటారు.
ఫిఫ్టీ థౌజండ్. ఈసారి ఇంకా దానికి డబల్ కూడా అయ్యే అవకాశం ఉంది. మా పరిధిలో మ్యాక్సిమం ఆపరేట్ చేయడానికి అక్కడ మేము దానికి సంబంధించి మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకొని టెంట్లు మన ఆర్టీసీ తరఫున, ఉదయగిరి ఆర్టీసీ తరఫున మన ఫండ్స్ ఫండ్స్ తోటి వాలంటీర్స్ని, ఆ విధంగా మెయింటెనెన్స్ సిబ్బందిని మన సీతారాంపురం లొకేషను, ఉదయగిరి లొకేషను, మరియు భైరవకోన లొకేషను, ఆ విధంగానే కోయిలంపాడి లొకేషన్స్లో మన వాళ్ళని డిప్లాయ్ చేయడం జరుగుతుంది.
చెప్పండి.
ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా పరిధిలో పోలీసు వారి సహకారంతో కానివ్వండి, అందరితో కానీ మేము చేయించుకుంటున్నాం. ఇది విజయవంతం ఖచ్చితంగా అవుతాం ప్రతి సంవత్సరం.
చిత్తూరులో ఎస్టీయూ సంఘం నేతలు నిరసన చేపట్టారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మేరకు తమ న్యాయమైన కోరికలను నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వం తమ న్యాయమైన కోరికలను నెరవేర్చాలంటూ రాష్ట్ర ఎస్టీయూ సంఘం నేతలు అన్నారు. శుక్రవారం చిత్తూరు జిల్లా ఎస్టీయూ అధ్యక్షుడు మదన్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గాంధీ విగ్రహం కూడలి వద్ద పెద్ద సంఖ్యలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో మండల స్థాయిలో అధికారులకు వినతి పత్రం సమర్పించినా ఎటువంటి స్పందన లేదంటూ, అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి పదమూడున అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ నిరసన చేపడుతున్నామని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన చలో విజయవాడ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపడతామని వారు పేర్కొన్నారు.
ఎస్టీయు రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిందో ఎన్నికల ప్రణాళికలో, ఆ ఎన్నికల ప్రణాళికని అమలు చేయాలా, ఏదైతే ఆర్థిక పరమైనటువంటి హామీలు ఉద్యోగస్తులకు ఇచ్చిందో అవన్నీ కూడా అమలు చేయాలనేటువంటి డిమాండ్ తో మా రాష్ట్ర శాఖ దశలవారీ పోరాటాన్ని పిలుపునిచ్చింది. అందులో భాగంగా జనవరి ముప్పై తేదీ ప్రతి మండల కేంద్రంలో కూడా తహసీల్దార్లకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ రోజు ఫిబ్రవరి పదమూడవ తేదీ జిల్లా కేంద్రాల్లో ధర్నా నిర్వహించమని తెలియజేశారు. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ చలో విజయవాడ కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాం. ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ కమిషన్ కు చైర్పర్సన్ ని నియమించాలి. అలాగే నాలుగు డిఏలు పెండింగ్ లో ఉన్నాయి. ఆ పెండింగ్ డిఏలు నాలుగు కూడా మాకు వెంటనే మంజూరు చేయాలి. సిపిఎస్ విధానం పైన సమగ్రమైనటువంటి విధానం మేము తీసుకొస్తామని చెప్పి గతంలో హామీ ఇవ్వడం జరిగింది. గతంలో మనకు ఎన్నికలకు ముందు గౌరవ ముఖ్యమంత్రి గాని గౌరవ ఉప ముఖ్యమంత్రి గాని ఇద్దరు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మెరుగైనటువంటి విధానాన్ని సిపిఎస్ విధానం పైన ప్రకటిస్తామని, సో ఆ డిమాండ్ ని కూడా పరిష్కరించాలని చెప్పి కూడా తెలియజేస్తూ, రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులకి పదహైదు నెలలు కావిస్తున్న గ్రాట్యుటీ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. సో రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా గ్రాట్యుటీ మంజూరు చేయాలి.
చిత్తూరులో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కంటైనర్ లారీ కారుపై బోల్తా పడింది. ప్రమాదంలో సాఫ్ట్వేర్ ఉద్యోగి స్పాట్లోనే దుర్మరణం చెందాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
చిత్తూరు నగరం యాదమరి జంక్షన్ వద్ద శుక్రవారం ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ట్రాఫిక్ సీఐ నిత్యబాబు సమాచారం మేరకు పలమనేరు వైపుగా వెళ్తున్న కంటైనర్ లారీ ఎదురుగా వస్తున్న కారుపై బోల్తా పడింది. ఈ ప్రమాదంలో గుడిపాల మండలం వన్ నైన్టీ రామాపురంకు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి అనుదీప్ దుర్మరణం చెందాడు. దుర్మరణం చెందిన యువకుడి మృతదేహాన్ని జేసీబీతో వెలికితీశారు. సీఐ కేసు నమోదు చేసి ట్రాఫిక్ క్లియర్ చేశారు.
ఈరోజు ఉదయం ఎయిట్ అరౌండ్ ఎయిట్ ఫిఫ్టీన్ ఆ టైంలో యాదమరి జంక్షన్, యాదమరి క్రాస్ అంటారు. ఇక్కడ చెన్నై వైపు నుంచి హొసకోట వెళ్తున్నటువంటి కంటైనర్ లారీ వేగంగా రావడము, అదేవిధంగా ఒక టూ వీలర్ యాదమరి వైపు నుంచి చిత్తూరు వైపు నిర్లక్ష్యంగా రోడ్డు దాటడం వల్ల అతన్ని తప్పించబోయి రైట్కు తీసుకోవడం వల్ల కంటైనరు వేగంలో అదుపు తప్పి కింద పడిపోయింది. అప్పుడు అక్కడే నిల్చున్నటువంటి కారు పైన పడడంతో కారు కింద నలిగిపోయింది. అందులో ఒక ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఈ పడిపోవడంతో అంతా ప్రజలు ఫోన్ చేస్తే ఇమీడియట్గా వచ్చి స్థానిక ప్రజల సహకారంతో జేసీబీ వీటి సహాయంతో ఆ యొక్క కంటైనర్ను పైకి లేపి కారుని పక్కకు లాగి ఆ వ్యక్తిని బయటికి తీయడం జరిగింది. తర్వాత ఇమీడియట్ హాస్పిటల్ పంపించాము. హాస్పిటల్ వెళ్తే అక్కడ అక్కడ చనిపోయినట్టు డాక్టర్స్ డిక్లేర్ చేశారు. డిసీజ్డ్ పేరు వచ్చేసి అనుదీపక్ అని, థర్టీ వన్ ఇయర్స్, గుడిపాల మండలము వన్ నైన్టీ రామాపురం చెందిన వ్యక్తి. ఇతను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అతను తెల్లవారుజామున బెంగళూరు బయ బయలుదేరి ఇంటికి వస్తున్న సమయంలో ఈ దుర్ఘటన జరిగింది. అందరికీ విజ్ఞప్తి ఏమంటే, టూ వీలర్లు, కార్లు, ఏదైనా వాహనాలు వచ్చేటప్పుడు జంక్షన్స్, టర్నింగుల దగ్గర ఆగి చూసుకొని గమనించుకొని రావాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరి హడావిల్లో వాళ్ళు వెళ్తుంటారు, కానీ ఓపిక లేకుండా సడన్గా దాటడం వల్ల ఇతరులు కన్ఫ్యూజ్ అయిపోయి తప్పించబోయి ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, తగిన జాగ్రత్తలు తీసుకొని రోడ్డు దాటాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. కొంత ఫాస్ట్గా న్యూస్ను అందించాలనే ఉద్దేశంతో కొన్ని ఛానళ్ళలో ఆరు మంది చనిపోయినారు అని చెప్పేసి వేశారు. మీడియా వాళ్ళకి కూడా మా విజ్ఞప్తి ఏమంటే, వివరాలు తెలుసుకొని సరైన సమాచారాన్ని ప్రజలకు చేరవేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అలా కాకుండా ఈ పోటీ తత్వంతో తప్పుడు సమాచారాలని ప్రజలకు అందించవద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.
బంగారం ధరలు రోజురోజుకి పెరిగిపోతుండటంతో నెల్లూరులో అంతరాష్ట్ర ముఠా మకాం వేసింది. ఒంటరి మహిళల్ని టార్గెట్ గా చేసుకుని పట్టపగలే దోపిడీకి పాల్పడుతున్నారు. అడ్డొస్తే హత్యలకు కూడా వెనకాడడం లేదు ఆ ముఠా. బంగారంతో బీ కేర్ఫుల్ పై N three news special crime story. బంగారం ధరలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. షేర్ మార్కెట్ సూచీ పెరిగినట్లు పెరుగుతూనే ఉంది. ఏకంగా తులం బంగారం ధర లక్ష అరవై వేలకు పైగా చేరింది. దాంతో సామాన్యుడు బంగారం కొనే పరిస్థితి లేకుండా పోయింది. ఆడవాళ్లకు బంగారం ఆరోతనంగా మారిపోయింది. ఇప్పుడు అదే శాపంగా మారిందేమో. అవును, బంగారంతో బీ కేర్ఫుల్గా ఉండాల్సిందే. ఎందుకంటే బంగారం ధరలు ఆకాశాన్ని అంటడంతో చైన్ స్నాచింగులు కూడా ఎక్కువైపోతున్నారు. గత కొంతకాలంగా ఈ స్నాచింగులు బాగా తగ్గుముఖం పట్టినా బంగారం ధర పెరగడంతో సవర తూకమున్న చైనో దండో లాగేస్తే లక్షా పన్నెండు వేల ధర పలుకుతుండటంతో ఈ చైన్ స్నాచర్లు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రెచ్చిపోతున్నారు. కొందరు యువకులు, పాత నేరస్తులు, విద్యార్థులు సైతం ఈజీ మనీ కోసం ఒంటరిగా ఉండే మహిళలను టార్గెట్ చేసుకుని వారి మెడలో ఉన్న బంగారు దండలు, చైన్లు, నగలతో పాటు చివరకు అగ్నిసాక్షిగా భర్త కట్టిన తాలిబొట్టులను కూడా లాగేస్తున్నారు. ఇటువంటి అంతర్జిల్లాల చైన్ స్నాచర్లు నెల్లూరులో మఖం వేసి ఉన్నారని సమాచారం. ఒంటరి మహిళలనే లక్ష్యంగా చేసుకుని పట్టపగలే దోపిడీకి పాల్పడుతున్నారు. అడ్డొస్తే హత్యాయత్నాలకు కూడా వెనకాడ్డం లేదు. ఇదే తరహాలో గూడూరు సబ్ డివిజన్ పరిధిలో ఏకంగా ఓ ఉపాధ్యాయురాలిపై కత్తులతో దాడి ఘటనతో జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇంత దారుణానికి ఒడిగట్టారంటే చివరకు హత్య చేసేందుకు కూడా వారు వెనకాడరు. నంబర్ ప్లేట్లు లేని బైకులపై రావడం, ముందుగా రద్దీ లేని ఏరియాలను ఎంచుకోవడం, రెక్కి నిర్వహించడం, కొందరు మహిళలు, యువతల రాకపోకలు, కదలికలను గమనించడం, ఒంటరిగా వెళ్లేవారి మెడలో చైన్లు లాక్కెళ్లే ముఠాలు ఇటీవల ఎక్కువయ్యాయి. ఉమ్మడి జిల్లాలో గడిచిన ఆరు నెలల్లో సుమారు అరవై చైన్ స్నాచింగ్ కేసులు నమోదయ్యాయంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కావలి, అల్లూరు, ఆత్మకూరు, ఉదయగిరి, పొదలకూరు, గూడూరు, నాయుడుపేట, సూళ్లూరుపేటతో పాటు నెల్లూరు నగరం సిటీల పరిధిలో అత్యధికంగా స్నాచింగులు జరుగుతున్నాయి. ఒక్క స్నాచింగ్తో రమారమి రెండు లక్షల నుంచి మూడు లక్షలు వస్తుండటంతో ఈ తరహా స్నాచింగ్ను ఎంచుకుంటున్నారు. పోలీసులు సైతం కొందరు పాత నేరస్తులపైన నిఘా ఉంచారు. ఇంకొందరు సీసీ కెమెరాల్లో చిక్కుతున్నా వారిని గుర్తించి పట్టుకోలేకున్నారన్న విమర్శలు పోలీసులపై వస్తున్నాయి. కొత్త కొత్త యువకులు జులాయిలు మద్యం, డ్రగ్స్ కోసం, జల్సాల కోసం స్నాచింగ్లకు పాల్పడుతున్నారు. ఒంటరిగా వెళ్లే సమయంలో నగలు ధరించవద్దని పోలీసులు అవేర్నెస్ కల్పిస్తున్నా కొందరు మహిళలు మాత్రం వారి మాటలను ఖాతరు చేయడం లేదు. కొండెక్కి కూర్చుంటున్న బంగారం ధరలు తగ్గుముఖం పట్టే వరకు మహిళలు, యువతలు సాధ్యమైనంత వరకు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని అంటున్నారంతా. సో బంగారంతో బీ కేర్ఫుల్. ఇచ్చిన మాట ప్రకారం అరవై రోజుల్లో అభివృద్ధి పనులను పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పై రెండవ డివిజన్ ఎన్సీసీ కాలనీలో జరుగుతున్న కబరస్థాన్ అభివృద్ధి పనులను ఆయన పరిశీలించారు.
ఇచ్చిన మాట ప్రకారం అరవై రోజుల్లో అభివృద్ధి పనులను పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై అభివృద్ధి పనులలో భాగంగా ముప్పై రెండవ డివిజన్ ఎన్సీసీ కాలనీలో జరుగుతున్న ఖబరస్థాన్ అభివృద్ధి పనులను స్థానిక కార్పొరేటర్ తాలూరు అవినాష్, నగర కార్పొరేషన్ అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. ముస్లిం మైనారిటీ సోదరులకు ఎంతో అవసరమైన ఖబరస్థాన్ను స్థానిక ప్రజలు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దృష్టికి తీసుకురాగా వెంటనే అధికారులతో సందర్శించి మొదటి దశలో నలభై లక్షల రూపాయల మౌలిక సదుపాయాల కల్పన కోసం కేటాయించడం జరిగిందని ఆయన తెలిపారు. రెండు వందల నలభై అభివృద్ధి పనుల్లో నూట ఇరవై ఒకటి అభివృద్ధి పనులు కాంక్రీట్ పనులు పూర్తయి క్యూరింగ్ దశలో ఉన్నాయని ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో cluster incharge, co cluster incharge, division అధ్యక్షులు, ముస్లిం మత పెద్దలు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వందల నలభై పనులు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో మనం శంకుస్థాపన చేసుకున్నాము. ఆ పనులన్నీ కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని మాట ఇచ్చాం. ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సారథ్యంలో ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని వందల కోట్ల రూపాయలతో అటు ఇరవై ఆరు డివిజన్లో కానీ పద్దెనిమిది గ్రామాల్లో రోడ్లు, డ్రైన్లు, డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా చంద్రన్న వెలుగుల పేరుతో కరెంటుకు సంబంధించిన పనులు, శ్మశాన వాటికలు ఇవన్నీ కూడా నిరంతరం అభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ఈరోజు ముప్పై రెండో డివిజన్లో ఉన్న కబ్రస్థాన్లో ఏదైతే ఈరోజు రెండు వందల నలభై పనుల్లో ఇరవై ఏడు కోట్ల రూపాయలతో మనం అభివృద్ధి చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు ముప్పై రెండో డివిజన్లో కబ్రస్థాన్లో నలభై లక్షల రూపాయలతో డెవలప్మెంట్కి మనం ఇవ్వడం జరిగింది.
నెల్లూరు జిల్లా జలదంకి మండలం గట్టుపల్లిలో దళితుల భూములను ఆక్రమించిన అగ్రవర్ణాలకు ప్రభుత్వం అండగా ఉండడం సిగ్గుచేటని దళిత రైట్స్ రాష్ట్ర మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు తుల్లిబిల్లి అశోక్ బాబు అన్నారు. గట్టుపల్లి గ్రామంలో దళితులకు ఇచ్చిన భూములను పలువురు దళిత నాయకులు సందర్శించారు.
జలదంకి మండలం గట్టుపల్లిలో దళితుల భూములను ఆక్రమించిన అగ్రవర్ణాలకు ప్రభుత్వం అండగా ఉండడం సిగ్గుచేటని దళిత రైట్స్ రాష్ట్ర మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు తుల్లిబిల్లి అశోక్ బాబు తెలిపారు. గట్టుపల్లి గ్రామంలో దళితులకు ఇచ్చిన భూములను పలువురు దళిత నాయకులు సందర్శించారు. వారికి ప్రభుత్వం ఇచ్చిన పట్టాలను పరిశీలించారు. భూములను ఆక్రమించిన వారికి ఆర్డీఓ వత్తాసు పలకడం దారుణమన్నారు. ఆర్డీఓ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో బాధితులైన దళితులను మాట్లాడనీయకుండా చేశారని మండిపడ్డారు. పట్టాదారులైన దళితులకు భూములు అప్పగించకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు దాసరి రవికుమార్, గ్రామ నాయకులు ముసలి వెంకటరమణయ్య, కాకాని జనార్దన్, వి మాల్యాద్రి, మద్దు మల్లికార్జున, దానం భద్రయ్య, దాసరి అభిషేక్ తదితరులు పాల్గొన్నారు.
జలదంకి మండలం అదేవిధంగా గట్టుపల్లిలో గమనించినట్టయితే ఒక దళితులకు ఇచ్చినటువంటి పట్టా భూముల్ని అగ్రవర్ణాలు ప్రభుత్వ అధికార యొక్క మదంతో ఈ యొక్క దళితుల భూములందరూ కూడా ఆక్రమించారు. ఈ యొక్క ఆక్రమించిన స్థలాన్ని మాది మాకీయమని చెప్పి అనేక సార్లు యొక్క అధికారులను వేడుకున్నప్పుడు కూడా చట్టబద్ధమైనటువంటి న్యాయబద్ధమైనటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టా భూముల్ని తిరిగి అడుగుతున్నా కూడా ఈ యొక్క ప్రభుత్వం దళితుల భూములను దోచుకోవటానికి, ఈరోజు దళితుల భూమిని కాలరాయటానికి ప్రభుత్వం అండదండలతో ఆక్రమించాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని పరిష్కరించకపోతే మేము చెబుతా ఉన్నాం, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కానీ అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెబుతా ఉన్నాం, దళితుల భూములను ఆక్రమిస్తా చూస్తా ఊరుకోమని చెప్పి కూడా ఈ రోజు మేము చెబుతా ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమం జరుగుతూ ఉంటది. గట్టుపల్లిలో ప్రతి అంగుళం కూడా దళితులు చెందిన భూమి దళితులకే చెందాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నెల్లూరు నగరంలోని పలు డివిజన్లలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ సుడిగాలి పర్యటన జరిపారు. నలభై రెండు, నలభై ఎనిమిది డివిజన్లలోని నూతన మరుగుదొడ్లు, వాహనాల క్లీనింగ్ ర్యాంపులను ఆమె పరిశీలించారు.
నెల్లూరు నగర అభివృద్ధి పనులను వేగవంతం చేస్తూ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ పలు డివిజన్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ పర్యటనలో భాగంగా నలభై రెండవ డివిజన్లో గతంలో ప్రజా దర్బార్ ద్వారా వచ్చిన వినతులను పురస్కరించుకుని దెబ్బతిన్న కాలువలు, కల్వర్టుల పునర్నిర్మాణానికి సంబంధించిన టెండర్లు పూర్తయ్యాయని, పనులు త్వరలోనే ప్రారంభమవుతాయని ఆమె స్పష్టం చేశారు. అలాగే నలభై ఎనిమిదవ డివిజన్లోని మున్సిపల్ వాహన షెడ్డు వద్ద కార్మికుల సౌకర్యార్థం నిర్మించిన నూతన టాయిలెట్లు, వాహనాల క్లీనింగ్ ర్యాంపులను ఆమె పరిశీలించారు. నెల్లూరు నగరాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన స్మార్ట్ అండ్ గ్రీన్ సిటీగా తీర్చిదిద్దడమే మంత్రి నారాయణ లక్ష్యమని, ఆర్థిక పరిస్థితులు క్లిష్టంగా ఉన్నప్పటికీ సీఎం చంద్రబాబు సహకారంతో నిధులు సమీకరించి నగర అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నారని ఈ సందర్భంగా ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ కర్ముల్లా, నలభై రెండు, నలభై మూడు డివిజన్ల cluster incharge Mainuddin, minority secretary Kalesha, అధ్యక్షుడు ఖలీల్, డిప్యూటీ మేయర్ తహసీన్ ఇంతియాజ్, నలభై ఏడు, నలభై ఎనిమిదవ division co cluster incharge Jafar తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో నలభై రెండో డివిజన్కి సంబంధించి కొన్ని కాలువలు లేవని, కల్వర్ట్స్ పగిలిపోయి ఉన్నాయని, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని ప్రజావేదికలో చెప్పడం జరిగింది. అది నారాయణ సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నారాయణ సార్ వెంటనే వాటిని అన్నింటిని కూడా చూసి రమ్మని చెప్పి వాటికి ఏమేమి అవసరమో అధికారులతో మాట్లాడి రేపు సార్ వచ్చినప్పుడు వారికి ఆదేశాలు ఇచ్చి ఆ పనులన్నీ చేయడానికి ముందుకొస్తారని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నలభై రెండో డివిజన్లో అక్కడ స్థానికంగా కార్పొరేటర్, మా డివిజన్లో సంబంధించిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు, క్లస్టర్సు అందరం కలిసి తిరిగి చూడడం జరిగింది. దాంట్లో చాలా మంది ప్రజలు బయటకు వచ్చి ఈ కల్వర్టు నారాయణ సార్ అప్పుడు మాట ఇచ్చారమ్మా అని చెప్పారు. ఆల్రెడీ అది టెండర్ కూడా అయిపోయింది. అది సార్ దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా నారాయణ సార్ చేతుల మీద ఆ కల్వర్టు, ఆ డ్రైన్ కట్టే ప్రారంభోత్సవం కూడా సార్ చేత చేపిస్తామని చెప్పి మేము అందరం కూడా స్థానికంగా అక్కడ మాట ఇవ్వడం కూడా జరిగింది.
నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డితో కలిసి శ్రీ స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు.
నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డితో కలిసి శ్రీ స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ కమిషనర్ కె రామచంద్రమోహన్, జిల్లా collector Rajakumari Ganiya, chief festival officer Chandrasekhar Azad, ధర్మకర్తల అధ్యక్షులు పోతగుండ రమేష్ నాయుడు, కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు, పలువురు ధర్మకర్తల మండలి సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఆలయ రాజగోపురం వద్ద వస్త్ర సమర్పణ సంకల్పం, వస్త్రాలకు పూజాధికాలు మొదలైన కార్యక్రమాలు నిర్వహించారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు రెండో రోజు భూతరాత్రి సుఖవాహనంపై శ్రీకాళహస్తీశ్వర స్వామి శ్రీ జ్ఞాన ప్రసురాంబ కొలువుదీరి భక్తుల కర్పూర హారతులు స్వీకరించారు.
ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు రెండవ రోజు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ అమ్మ కొలువుదీరి భక్తుల కర్పూర హారతులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ కొట్టే సాయి కుమార్, బీజేపీ నేత కోల ఆనంద్ సతీమణి విశాలాక్షి, కూటమి ప్రభుత్వం బోర్డు మెంబర్లు ఉన్నారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఓం నమశివాయ నామ స్మరణల మధ్య శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వార్ల నగరోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు.
హారం సదా వసంతం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఏపీ కౌన్సిల్లో ప్రశ్న వేసిన ఎమ్మెల్సీ సిపాయి, సమాధానమిచ్చిన మంత్రి నారాయణ. చిత్తూరులో ఘోర రోడ్డు ప్రమాదం, కారుపై బోల్తా పడ్డ కంటైనర్ లారీ, స్పాట్లోనే సాఫ్ట్వేర్ ఉద్యోగి దుర్మరణం. రోజు రోజుకి పెరిగిపోతున్న బంగారం ధరలు, పట్టపగలే దోపిడీలకు పాల్పడుతున్న దుండగులు, అడ్డొస్తే హత్యలకు వెనుకాడని ముఠా. శ్రీశైలంలో కన్నుల పండుగ మహాశివరాత్రి ఉత్సవాలు, స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి ఆనం, ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.